అంబేద్కర్ జయంతి సందర్భంగా MLA అమర్నాథ్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనను కొనియాడారు. పౌరుని నైతికాభివృద్ధే నిజమైన దేశాభివృద్ధి అని చాటిన మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అంటరానితనం, అస్పృశ్యత నిర్మూలనకు, అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన ధీశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తం చేసిన మహోన్నత కీర్తి శిఖరం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని, నేటి తరానికి ఆ మహనీయుని సేవలు స్ఫూర్తిదాయకమని, భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఆ మహానుభావుని సేవలను స్మరించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ 134వ జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మనం స్వేచ్ఛగా మన దేశంలో మనం ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఈరోజు నిలబడగలుగుతున్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం. భారతదేశంలో రకరకాలైనటువంటి మిళితమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నా, రకరకాలైనటువంటి నైసర్గిక పరిస్థితులు ఉన్నా అందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చేటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మన భావి తరాలకు, అంటే దాదాపు 134 సంవత్సరాలు ఆయన పుట్టి ఈరోజు మనకు ఈ భూమి పుడమి మీదకి వచ్చినటువంటి సందర్భంలో మరి ఈరోజు ఇంత పెద్ద దేశమైనటువంటి, ప్రపంచంలో ఇంత పెద్ద దేశమైనటువంటి ఈ దేశానికి మరి ఈరోజు రాజ్యాంగం రచించి ఇన్ని రోజులు కూడా మనం మన కాళ్ల పైన మనం నిలబడగలుగుతున్నామంటే, ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని నిన్నుగా నిలబెట్టగలుగుతున్నామంటే దానికి మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే కూడా మనం ఈరోజు అది చేసుకోగలిగాం. దీన్ని రాబోయే భావితరాల వాళ్ళు కూడా దాన్ని ఆచరించాలా. మరి అదే విధంగా ఆయన ఏ ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఆశయంతో అయితే ఈరోజు రాజ్యాంగాన్ని ఆయన రచించారో, ఏ ఆశయంతో అయితే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచించారో, ఆ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా భవిష్యత్ తరాలు కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని కోరుకుంటూ అందరికీ కూడా అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.